హాయ్ అండి, welcome to Sri Lakshmi crystal. నేను crystal healer and divine energy, I'm astrologist అండి. మేము ఈసారి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఈసారి కూడా మేము వెళ్తే ఇది ఐదోసారి అవుతుందండి. మేము స్వామి దర్శనం చేసుకోబట్టి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్ళడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఐదోసారి కూడా వెళ్తున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. మేము ఇప్పుడు రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి తిరుచి ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. తిరుచి ఎందుకు వెళ్తున్నామంటే అక్కడ శ్రీరంగనాథ స్వామి టెంపుల్కి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని అటు నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్దామని మేము వచ్చ- వచ్చామండి. తిరుచి ఎయిర్పోర్ట్ చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఒక టెంపుల్ లాగా సెట్టింగ్ లాగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. అక్కడ తిరుచిలో టెంపుల్ అంటే శ్రీరంగనాథ స్వామి టెంపుల్ ఎప్పుడు వాళ్ళు నిర్మించారు, ఎలా నిర్మించారు, దాని చరిత్ర ఏంటి అనేది అక్కడ మనకి పెయింటింగ్ ద్వారా ఒక పెద్దగా కనిపిస్తుంటుందండి. ఇది చాలా చాలా బాగుంటుంది. నేనైతే కంప్లీట్ దాన్ని చూస్తూ ఉంటాను. దాన్ని కనుక మనం ప్రతీది కనుక కరెక్ట్గా చూస్తే ఆ టెంపుల్ ఎప్పుడు కట్టారు, ఎలా కట్టారు, అక్కడుండే భగవంతుడు ఎవరు, తన వల్ల మనకి ఎంత మంచి జరుగుతుందనేది మొత్తం తెలుస్తుందండి. అది కట్టించిన మహారాజు గారు ఎవరు అనేది కూడా మనకు తెలుస్తుంది. అంత మంచి సిటీ అండి. ఈ సిటీ మొత్తం ఒక టెంపుల్లో ఉంటుంది. తిరుచి మొత్తం ఒక టెంపుల్ అండి. ఆ సిటీ మొత్తం టెంపులే. చాలా చాలా బాగుంటుంది. తిరుచి టెంపుల్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగుంటుంది. ఈసారి తిరుచి టెంపుల్కి మేము ఎందుకు వెళ్తున్నామంటే ఈసారి మాది మ్యారేజ్ డే రోజు వచ్చామండి. అందుకనే ఈ తిరుచి టెంపుల్లో శ్రీరంగనాథ స్వామి దర్శనం చేసుకొని అటు నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్దామని బయలుదేరామండి. చూశారు కదండి, తిరుచి ఎయిర్పోర్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పెయింటింగ్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇది మేము తిరుచికి రావడం సెకండ్ టైము. ఒకసారి పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దర్శనంకి వచ్చినప్పుడే తిరుచికి కూడా వచ్చాము. స్వామిని దర్శనం చేసుకున్నాము, శ్రీరంగనాథ స్వామిని దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ మేము అదే ఈసారి కూడా మా మ్యారేజ్ డేకి కూడా దర్శనం చేసుకుందామని వచ్చామండి. చూశారు కదా, ఎయిర్పోర్ట్ మొత్తం ఒక టెంపుల్ మోడల్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. చూడడానికి ఎంతో సంతోషంగా ఉంటుంది. ముందు కూడా చూడండి, టెంపుల్ ఎయిర్పోర్ట్ అంటే మనం ముందు ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా టెంపుల్ నుంచి ఎంటర్ అయినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. మా కోసం మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మాకు అక్కడ ఒక డ్రైవర్ ఉన్నారు. ఆ డ్రైవర్ వచ్చి వెయిట్ చేస్తున్నారు. మేము ఇక్కడ నుంచి తిరుచిలో ఈరోజు నైట్ స్టే చేసి ఇక్కడ నుంచి స్వామి దర్శనం, శ్రీరంగనాథ స్వామి దర్శనం చేసుకొని ఇటు నుండి మేము పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతామండి.
తిరుచిలో స్టే అవ్వడానికి రూమ్ తీసుకోవడానికి వెళ్తున్నామండి. చూసారు కదా, చాలా వర్షము. ఫోర్ డేస్ నుంచి కూడా ఫుల్ వర్షం అటండి తమిళనాడు మొత్తము. ఎందుకంటే సైక్లోన్ వస్తుందంట, అందుకని ఫుల్ వర్షం పడుతుంది. అయినా కూడా మేము రూమ్ తీసుకుందాం, టెంపుల్ దగ్గర రూమ్ తీసుకుందాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మేము త్రీ ఓ క్లాక్ లేసి మాకు డైలీ మెడిటేషన్ చేసుకోవడం అలవాటండి. త్రీ ఓ క్లాక్ మెడిటేషన్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ స్వామి టెంపుల్కి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని, శ్రీరంగనాథ స్వామిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్దామని ప్లాన్ చేసుకున్నామండి.
నమస్తే అండి. ఇప్పుడే శ్రీరంగనాథుని దర్శనం చేసుకొని అక్కడి నుంచి శ్రీ పాతాళ శంభు మురుగన్ స్వామి టెంపుల్కి బయలుదేరుతున్నాము. ఐదవసారి పాతాళ శంభు మురుగన్ స్వామి దర్శనం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము. చాలా అంటే చాలా వర్షం ఉందండి.
మేము పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి స్టార్ట్ అయ్యామండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఐదోసారి కూడా దర్శనం చేసుకోవడం మా అంత అదృష్టవంతులు లేరనిపిస్తుంది. ఇదంతా మీ ప్రోత్సాహమే అండి. మాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆ భగవంతుడి దయ వల్ల మేము ప్రతీ నెల స్వామి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మాలలు తీసుకొచ్చి అవి మీ దాకా అందించడం మాకు చాలా అదృష్టంగా అనిపిస్తుంది. చూశారు కదండి, తెల్లవారింది, చాలా బాగుందండి. వర్షం పడి ఇలా వర్షం పడుతుండడం వల్ల వెదర్ అంతా చాలా చల్లగా ఉంది. చాలా బాగుందండి, చాలా హ్యాపీగా ఉంది. సిటీలో ఉండి ఉండి ఆ పొల్యూషన్స్కి ఉండి ఉండి ఒకటేసారి ఇలా దైవ దర్శనాలకు వచ్చినప్పుడు, ఇలా ట్రావెలింగ్ చేసినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. మనసంతా ఎంతో పులకరించిపోతుంది. స్వామిని ఎప్పుడెప్పుడు దర్శనం చేసుకుందామా అని ఉందండి. మీరందరూ మాకు బ్లెస్సింగ్ చేయాలి. ఎందుకంటే ఈరోజు మా మ్యారేజ్ డే అండి. మ్యారేజ్ డే ప్రత్యేకంగా మేము పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో స్వామిని దర్శనం చేసుకుందామని వచ్చాము. చూడండి, టెంపుల్కి రీచ్ అయ్యాము. చాలా మంది ఉన్నారండి ఈసారి. ఎందుకంటే అందరూ అయ్యప్ప మాలలు వేసుకున్నారు. ఇక్కడ నుంచి మనకి పాతాళ శంభు మురుగన్ టెంపుల్ నుంచి మనకి శ- శబరిమల చాలా దగ్గర అండి. శబరిమలకి వెళ్ళే స్వాములందరూ పాతాళ శంభు మురుగన్ దర్శనం చేసుకోవడానికి వచ్చారు. చాలా రష్గా ఉంది. మన ఏపీ తెలంగాణ నుంచి కూడా చాలామంది వచ్చారండి. చాలా చాలా రష్గా ఉంది. మేము యథావిధిగా స్వామికి మాల ఉన్న పూజ సామాన్లు తీసుకున్నాము. దారిలో మొత్తం కొంచెం వాటర్ అంటే వర్షం పడుతుంది కదండి, బాగా నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి. అలా వెళ్తున్నాం టెంపుల్లోకి. చూడండి ఎంతమంది స్వాములు ఉన్నారో. టెంపుల్లో చాలా రద్దీగా కూడా ఉంది. చాలా మంచిగా అనిపించింది. ఇంతమంది ఉండడం నేను ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే ఉంటారు చాలామంది, కానీ మేము ఎర్లీ మార్నింగ్ వస్తాం కాబట్టి చాలా తక్కువగా ఉంటారు. అయినా కూడా ఈసారి చాలా మంచిగా అనిపించింది. చూడండి, మనం మాలలు తీసుకునే షాప్ దగ్గర ఎంతమంది స్వాములు ఉన్నారో చూడండి.
చూడండి, ప్రతిసారి మీరు నాకు కాల్ చేసినప్పుడల్లా మాల కాస్ట్ అంత ఎందుకుంది అని అడుగుతున్నారు. మాలల కాస్ట్ పెంచారండి. ప్రతి మాల మీద టూ హండ్రెడ్ రూపీస్ పెంచారు. చూడండి, శూలాలు కూడా అమ్ముతున్నారు. సేమ్ మన దగ్గర ఉన్న శూలాలే. చూడండి చూడండి ఇక్కడ అందరు ఫొటోస్కి ఇట్లా తీసుకుంటున్నారు. మాలల కాస్ట్ కూడా నేను అంతా షూట్ చేసి పెడుతున్నానండి. ఇక్కడ ఒక్కొక్క మాలకి ఎంతెంత కాస్ట్ అనేది మీకు క్లియర్గా వీడియో తీసి పెడుతున్నాను. ఇక్కడ మాలల కాస్ట్ పెరిగిందండి. ఇక్కడ మాలలు తీసుకునే దగ్గర చాలామంది స్వాములు కూడా మాలలు తీసుకుంటున్నారండి. వాళ్ళందరూ తీసుకున్నాక ప్రశాంతంగా తీసుకుందామని నేను ఆగాను. ఎందుకంటే మనం కొంచెం మాలలు ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి నేను అతనికి కొంత డబ్బులుగా పే చేశాను, కొంత యూపీఐ అమౌంట్గా కూడా పే చేశానండి. ఎందుకంటే మనం తీసుకునే మాలలు ఎక్కువగా ఉంటాయి, అందులో మన బిల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. అందుకనే తీసుకున్నాను. తీసుకొని పే చేశాను. అక్కడ పే చేసినాక మనకి రిసీట్ ఇస్తారండి. ఆ రిసీట్ తీసుకెళ్ళి పక్క వాళ్ళకి ఇస్తే అప్పుడు మనకు మాలలు కౌంట్ చేసి ఇస్తారండి. అంతకుముందు ఇలా లేకుండా ఉండేది. మా మనం మనీ ఎక్కడైతే ఇస్తామో అక్కడే మాలలు ఇచ్చేవారు. ఈసారి చాలామంది రద్దీ ఎక్కువగా ఉన్నారు కాబట్టి మాలలు మనీ ఇచ్చేది ఒక్కడ, రిసీట్ ఇచ్చి మళ్ళీ మాలలు తీసుకునేది ఒక దగ్గర చేశారు. ఎందుకంటే చాలామంది స్వాములు వచ్చి మాలలు తీసుకెళ్తున్నారు కదా, కన్ఫ్యూజ్ అవుతారని అలా చేస్తున్నారు. చూడండి, నేను మాలలన్నీ కౌంట్ చేసి తీసుకుంటున్నాను. కానీ ఎక్కువసేపు వీడియో తీయలేకపోతున్నానండి. ఎందుకంటే అక్కడ చాలామంది స్వాములు ఉన్నారు. స్వాములకు కూడా ఎలాంటి ఇబ్బంది మన వల్ల కలగకూడదు కదండి. అందుకని నేను ఎక్కువసేపు తీయలేకపోయాను. టెంపుల్లో ఇంత రద్దీగా ఉన్నా కూడా టెంపుల్లో పనిచేసే వాళ్ళు మమ్మల్ని గుర్తుపడుతున్నారండి. గుర్తుపట్టి బాగున్నారా అని మమ్మల్ని చక్కగా పలకరిస్తున్నారు. చాలా చాలా సంతోషం అనిపించింది. ఈరోజు మా మ్యారేజ్ డే స్పెషల్గా మేము టెంపుల్లో స్పెషల్గా పూజలు చేయించుకుందామని ఒక మంచి ఉద్దేశంతో వచ్చామండి. అలాగే మాలలు తీసుకున్నందుకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. ముందు కాలభైరవునికి నమస్కారం చేసుకొని స్వామి టెంపుల్లోకి ఎంటర్ అవుతున్నాము. చాలా సంతోషంగా ఉందండి. ఎంత సంతోషంగా ఉందంటే నేను నా మ్యారేజ్ డేకి స్వామి దర్శనం చేసుకుంటున్నానని చాలా చాలా సంతోషంగా ఉంది. అలాగే నేను ఈసారి కూడా మళ్ళీ మాలలు తీసుకొస్తున్నానని కూడా సంతోషంగా ఉంది. మొదట గణేశునికి నమస్కారం చేసుకొని టెంపుల్లోకి ఎంటర్ అయ్యామండి. చాలా చాలా సంతోషంగా ఉంది. స్వామిని చూసినప్పుడల్లా నాకు ఎంతో సంతోషం కలుగుతుందండి. ఎంత మంచిగా మాకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నాడు. ఇన్నిసార్లు మేము టెంపుల్ దర్శనం చేసుకుంటున్నాం అంటే అంతా స్వామి దయ అండి. చూసారా స్వామిని? మీరందరూ కూడా స్వామిని కల్లారా చూసి స్వామికి మంచిగా దండం పెట్టుకోండి. చాలా మంచి జరుగుతుంది మనకి. స్వామిని దర్శనం చేసుకోవడం అనేది మన అదృష్టం అండి. నేను తీసుకొచ్చిన మాల స్వామికి వేశారు. వేసి ఆ గుడి వాళ్ళు ఎంత మంచిగా రెస్పెక్ట్ చేస్తారు అంటే మమ్మల్ని. ఆ స్వామి మెడలో ఉన్న మాల తీసి నా హస్బెండ్కి వేశారు. వేసి మా ఇద్దరిని మంచిగా దీవించారండి. మా ఇద్దరి పేరు మీద అర్చన కూడా చేయించుకున్నాము. మేము తీసుకుపోయిన ప్రతి మాలని స్వామి దగ్గర పెట్టి పూజలు చేస్తామండి.
చూశారు కదండి, మా స్వామికి అక్కడున్న పూజారి గారు దండేసి మమ్మల్ని మంచిగా దీవించారండి. మా మ్యారేజ్ డే అని చెప్పి మేము చక్కగా పూజ కూడా చేయించుకున్నాము. మన మాలలు కూడా పూజలు చేసే మాలలు కూడా వచ్చాయి. ఇంకా చాలా మాలలు కూడా పూజలు చేయించాము. కానీ ఎక్కువసేపు వీడియో తీయలేకపోయామండి. వెనక ఎందుకంటే అయ్యప్ప స్వాములు కూడా స్వామి దర్శనానికి నిలబడ్డారు. మనం వాళ్ళకు కూడా దర్శనం అవ్వాలి కదండి. మేము మీకోసమని విభూతి కూడా తీసుకున్నాము. ఆ విభూతి పంపించడానికి కూడా ప్యాకెట్స్ కూడా తీసుకున్నామండి. టెంపుల్ నుంచి వచ్చే ప్యాకెట్స్లోనే మీకు విభూతి పంపిస్తున్నాను నేను. ఇక్కడ చూడండి, నేను కార్తీక మాసంలో వచ్చాను కదా, శివుని టెంపుల్ ముందర దీపాలు పెట్టాలనుకున్నాను, అలాగే పెడుతున్నాను. అక్కడ నేతి దీపాలు అమ్ముతారండి. అలా నేతి దీపాలు తీసుకొని దీపాలు పెడుతున్నాను. చాలా చాలా సంతోషంగా ఉందండి ఈరోజు ఎర్లీ మార్నింగ్ స్వామి దర్శనం అవ్వడం, అది మళ్ళీ సేమ్ మా మ్యారేజ్ డే రోజే అవ్వడం, మాకు మంచిగా మాలలు దొరకడం చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా మాలలు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇంకొక విషయం ఏంటంటే, మన దగ్గర మాల తీసుకున్న వాళ్ళందరికీ చాలా మంచి జరుగుతుందండి. చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. చాలా thanks madam, మీరు మాల తీసుకొచ్చి ఇస్తున్నారు, మాకు చాలా మంచి జరుగుతుందని మాకు అందరు చెప్తున్నారు. అదే మేము ఎంకరేజ్గా తీసుకుంటున్నాము. తీసుకొని ప్రతి నెల స్వామి దర్శనానికి వచ్చి స్వామి దర్శనం చేసుకొని స్వామి మీద నలభై ఒక్క రోజు పూజలైన మాలలు తీసుకొని వస్తున్నామండి. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలా ప్రతి నెల వచ్చి మాలలు తీసుకొని మీ దాకా అందియడంలో మాకు ఎలాంటి స్వార్థం లేదండి. ఎందుకంటే చాలామంది ఇక్కడ దాకా రాలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మాత్రమే ఇలా మాలలు తీసుకొస్తున్నాము. తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తున్నాము. వాళ్ళకి ఏదైతే మంచి జరిగినాక కంపల్సరీ స్వామి దర్శనం చేసుకోమని చెప్తున్నామండి. ఇక్కడ నేను అన్నదానానికి అమౌంట్ డొనేట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది స్వాములకి మధ్యాహ్నం ఇక్కడ భిక్ష పెడుతున్నారు. మా పెళ్లి రోజు కాబట్టి మేము చక్కగా స్వాములకి భిక్ష పెట్టాలని ఒక మంచి ఉద్దేశంతో నేను మనీ డొనేట్ చేస్తున్నానండి. టెంపుల్లో షాప్లో పంచలోహాల విగ్రహాలు అమ్ముతున్నారండి. చూడండి, చక్కగా పంచలోహాలతో చేసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అండి. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శూలము. చాలా చాలా బాగున్నాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి శూలంని సేమ్ మన చేతికి కడం వేసుకునేలా అబ్బాయిలు వేసుకునేలా చేశారు. చాలా చాలా బాగున్నాయండి. నేను కూడా వీటిని కొన్నిటి తీసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. నేను నా హస్బెండ్ ఇద్దరం కలిసి తీసుకున్నాము. పంచలోహాల విగ్రహాలు ఉంటే చాలా మంచిదండి. అది కూడా మనకి త్రీ ఇంచెస్ విగ్రహం ఉండడం చాలా చాలా మంచిది. నేను నా పూజ గదిలోకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం కావాలని తీసుకున్నాను. అలాగే లక్ష్మీ కుబేర కంకణాలు కూడా తీసుకున్నాము. ఆ టెంపుల్లో ఇంకా వీడియో ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఎందుకంటే చాలామంది స్వాములు ఉన్నారు. వారిని ఇబ్బంది పెట్టొద్దని ఒకటే ఒక విధానంతో నేను ఎక్కువగా షూట్ చేయలేకపోయానండి. చాలా చాలా సంతోషంగా ఉంది. స్వామి దర్శనం చాలా బాగా జరిగింది. చాలా వరకు మాలలు తీసుకున్నాము. చాలా సంతోషంగా జరిగిందండి.
ఇక్కడి నుంచి మనము మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇంకొక టెంపుల్కి వెళ్తున్నామండి. అది చాలా ప్రతిష్టకు సంబంధించిన టెంపుల్, మూడు వేల సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ అండి. అదే గుడిలో ఇప్పుడు మనం ఉన్నాం. చూడండి, ఇదే టెంపుల్. ఈ టెంపుల్ పుంబారై అనే ఒక గ్రామంలో ఉంది. ఇది చాలా పెద్ద అడవిలో ఉంటుందండి. ఈ టెంపుల్కి పోవడం చాలా కష్టం. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే దశపాశాలతోటి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. ఈ విగ్రహానికి పెట్టిన చందనం కానీ, ఈ విగ్రహానికి అభిషేకం చేసిన నీళ్లు కానీ మనం తీర్థంగా తీసుకుంటే మనకి ఎలాంటి జబ్బులైనా అంటే ఎలాంటి రోగాలైనా కూడా తగ్గిపోతాయండి. అంత విశిష్టత గల టెంపుల్ అండి. ఈసారి మనం పాతాళ శంభు మురుగన్ మాల ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ నుంచి తీసుకొచ్చిన చందనాన్ని కంపల్సరీ పంపిస్తున్నాము. మీకు కనుక ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పైన ఫార్టీ వన్ డేస్ పూజలైన మాలలు కావాలంటే నా కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.